సర్వేశ్వరరావు, ఆలయ కమిటీ సెక్రటరీ. ఈ ఆలయం పేరు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం, growth centre, గుండ్లపల్లి. ఈ ప్రతిష్టా మహోత్సవాలు ఈ నెల ఐదవ తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు జరుగుతాయి. మహాప్రతిష్ఠ మహోత్సవం ఎనిమిదో తారీఖున ఈ నెల జరుగుతుంది. కావున భక్తులెల్లరూ ఈ నెల మే నెల జరుగుతుంది. కావున భక్తులెల్లరూ విరివిగా పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ నెల ఐదవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు, ఎనిమిదవ తేదీ ఉదయం ఏడు గంటలకు ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది.
రెడీ. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. భక్త మహాశీలుడు చెప్పి మన మెట్టుగూడ growth centre గుండ్లపల్లి గ్రామంలో నూతనంగా శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి శిఖర యంత్ర ధ్వజ ప్రతిష్ఠా మహోత్సవం ఈ నెల ఎనిమిది ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల మూడు నిమిషాలకు భక్తుల సహాయ సహకారంతో అలాగే ఆలయ కమిటీ సభ్యులందరితో ఈ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమం ఎనిమిదో తారీఖు ప్రారంభించబడుతుంది. అలాగే ఈ నెల ఐదు ఆరు ఏడు ఎనిమిది కూడా లోకం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ బాగుండాలి అని చెప్పి ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలని గణపతి పూజ దగ్గర నుంచి పూర్ణాహుతి వరకు మహా అన్నదాన కార్యక్రమం వరకు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వివిధ జనాలందరూ కూడా వచ్చి, భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ఈ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన భారతదేశంలో మన ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా పేరు పేరున అందరికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా వచ్చి ఉత్సాహంతో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధరు. అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. మరీ మరీ అందరికీ కూడా చెప్పడం జరుగుతోంది. ఈ నెల ఎనిమిదో తారీఖు ఏకాదశి గురువారం నాడు మహాపర్వదిన సందర్భంగా వృషభ లగ్నముందు ఏడు గంటల మూడు నిమిషములకు ఏకకాలంలో శిఖర ధ్వజ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా వచ్చి స్వామివారికి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.
ఈ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం ఎనిమిదో తారీఖు ఉదయం ఏడు గంటల మూడు నిమిషాలకు ప్రతిష్ట జరగబోతా ఉంది. కావున భక్తులందరూ తప్పనిసరిగా ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు, అలాగే అన్నదాన ప్రసాదం మధ్యాహ్నం నుంచి సాయంకాలం వరకు జరుగుతూ ఉంటది. తీర్థ ప్రసాదాలు తీసుకొని భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఐదు నుంచి ఎనిమిది వరకు జరగబోయే ప్రతిష్టా కార్యక్రమాల్లో భక్తులందరూ విరివిగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరని, స్వామివారి కృపకి ఏ, కృప పొందగలరని ఆశిస్తున్నాము. కాబట్టి మీరందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని కోరుచున్నాం.
సెంటర్ ఫ్యాక్టరీ ఓనర్స్, ప్రతి ఒక్క ఫ్యాక్టరీ ఓనర్స్ తరపున, వరసిద్ధి వినాయక టెంపుల్ తరపున ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ నాలుగు రోజు జరిగే కార్యక్రమంలో తిమ్మనపాలెం, గుల్లాపల్లి, అన్నంగి ఈ విలేజ్ బుడేపల్లిలో ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి కుటుంబానికి గుల్లాపల్లి growth center factory owners తరపున ఈ యొక్క దేవస్థాన ఆలయ ప్రతిష్ట తరపున ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదం తీసుకొని మ- ఉదయం పదకొండు గంటల నుంచి భోజన కార్యక్రమం జరగబడిన సందర్భంగా గుల్లాపల్లి growth center Varasiddhi Vinayaka గుడి కమిటీ.